No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. అలాగే ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతికి సంబంధించిన ఒరుగు పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా బాగున్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తూనే వచ్చేసి తూర్పు bhimavaram జాతికి సంబంధించిన అన్నీ కూడా రిచ్ వాటం కలిగినటువంటి ఎనిమిది వరుగులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎనిమిది వరుగులు, రసంగి అలాగే తెల్లనెమలి ఈ రెండు మాత్రం అమ్మకానికి లేవండి. మిగిలినవి మాత్రమే అమ్మకానికి ఉన్నవి. రసంగి అలాగే మధ్యలో ఉన్న తెల్లనెమలి ఆ రెండు కూడా అమ్మకానికి లేవు. మిగిలిన ఎనిమిది శాలతీలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వాటి గురించి అయితే కాల్స్ అయితే చేయొద్దు. మొత్తం ఎనిమిది వరుగులు ఉన్నాయి. ఎనిమిదిలో ఐదు పుంజులు మూడు పెట్టలు ఫ్రెండ్స్. ఎనిమిది వరుగులు ఉన్నాయి, ఐదు పుంజులు మూడు పెట్టలు. మొత్తం కూడా ఫుల్ రిచ్ వాటం డబల్ బాడీ వచ్చే పిల్లలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు వచ్చేసి ఐదు నెలలు. బరువులు చూసుకున్నట్లయితే కేజీ పైనే ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి కూడా కేజీ పైనే ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. తోకలు సజ్జులో ఉండటం వల్ల ఇంకా కొన్నిటికైతే ఏకలు చూపించట్లేదు. అన్నీ కూడా మంచి రిచ్ వాటం డబల్ బాడీ బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చే పిల్లలుగా చెప్పడం జరిగింది. ఐదు పుంజులు ఉన్నాయి, మూడు అబ్రాస్ పుంజులు, రెండు పచ్చకాకి పుంజులు ఉన్నాయి. అలాగే పెట్టలు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి రెండు పెట్టలు, అలాగే పెరిగిన క్రాసుకు సంబంధించిన కాకి పెట్ట ఒకటి, నల్లకట్టు రసంగి రెండు పెట్టలు, పెరిగిన క్రాసుకు సంబంధించిన కాకి పెట్ట ఒకటి. మొత్తం మూడు శాలతీలు ఇవి. మొత్తం ఎనిమిది శాలతీలు అనమాట టోటల్గా. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. అలాగే ఈచ్ వన్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. బల్క్గా ఎనిమిది పిల్లలు తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. బల్క్గా ఎనిమిది పిల్లలు మాత్రమే ఇస్తారు, విడిగా అయితే ఇవ్వరు. కావాల్సిన వారే కాల్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.